Hi friends, welcome to our channel. చూడండి, మేమైతే ఈరోజు వంకాయ కూడా వేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజైతే మా పిల్లలు చూడండి, హాలిడే కదా, సో మళ్ళీ బోళ్ళతో వీడియో తీస్తున్నారండి. చూడండి, మళ్ళీ మనకు వంకాయ, బెండకాయ, టమాటాతో మనకి వీడియో చేసి చూపిస్తారటండి. చూడండి మీరే, మనకు ఈరోజు వంట చేసి చూపిస్తారటండి మా పిల్లలు బోళ్ళతోని. చూడండి ఏమేమి చేస్తారో, ఎలా చేస్తారో ఈ వీడియోలో మీకు చూపిస్తారట చూడండి. Hi Mokshu, hi Ishita.
Hi mummy.
ఏం వంట చేస్తారు ఈరోజు?
ఈరోజు నేనైతే ఇంకో దీంతో దీంతో అండ్ పచ్చిమిర్చి.
ఏం కర్రీ?
బెండకాయ.
చూడండి, ఈరోజు బెండకాయ, దొండకాయ పచ్చిమిర్చితోని మనకి కర్రీ చేస్తారట.
చెప్పాలి, ఓకేనా? డల్లుగా ఉండద్దు మనం మంచిగా. మా మోక్షు
మా మోక్ష కూడా చూడండి, ఇవేంటి మోక్ష? మా మోక్ష కూడా దొండకాయ, బెండకాయ, టమాటా కర్రీ చేస్తారట. చూడండి ఎలా చేస్తారో చూపిస్తారట మనకి. Ready, one two three start. Start చేయండి ఇక మీ వంట మీ పెంట. ఎట్లా చేస్తారో చూడండి.
నేను అది ఎక్కువ వస్తా. ఇది చూడండి, మా మోక్షకి అయితే కొయ్యడం రాదు, అందుకే నేనే వేసిస్తా మా మోక్షకి. ఫస్ట్ ఇది ఇట్లా పోస్తున్నాను చాకుతోటి దొండకాయ. చూడండి చూడండి సన్నగా ఇలా కోస్తున్నాను, దొడ్డుగా కోయకుండా ఇట్లా సన్నగా.
ఏంటి అవి?
దొండకాయ.
దొండకాయ అయితే కట్ చేస్తుందండి మా ఇషిత. ఇప్పుడు మనకు వంట చేసి చూపిస్తారట కర్రీ. చూడండి, ఫస్ట్ అయితే బె దొండకాయలను కట్ చేస్తుంది రౌండ్ షేప్లో.
చూడండి చూడండి, ఇది నా మా మోక్షుది. మా మోక్షు కట్ చేయడం రాదు, అందుకే నేనే కట్ చేస్తున్నా మా మోక్షకి.
ఏమవుతుంది నీకు?
కట్ చేస్తాడు.
కట్ అవుతుందా? అందుకే నువ్వు కట్ చేయవా? నువ్వు చిన్న పాపవు కదా, అందుకే
చూడండి,
అందుకే నీకు అక్క కట్ చేసి ఇస్తుందా?
సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. మనం ఇప్పుడు ఎట్లయినా దొండకాయ పచ్చిమిర్చి అండేటప్పుడు ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి.
ఏంటి సన్నగా కట్ చేయాలి?
దొండకాయ ఫస్ట్ దొండకాయ కోయాలి, తర్వాత ఏదన్నా కోయచ్చు.
దొండకాయ
అది జారుతుందండి.
చూడండి, ఇలా కోసాను. మోక్షు ఇలా వేయరా. ఇంకేం కట్ చేయాలి? ఇవన్నీ కట్ చేసి ఇస్తాను నీకు.
అక్క
అది ఇటు అవి ఏమన్నా ప్లేట్లు వేసుకో, అదేమన్నా ప్లేట్లు వేసుకో, దీంట్లో వేసుకో. చూడండి, నెక్స్ట్ టమాటా టమాటా కట్ చేయాలి. టమాటా వద్దులే అని పచ్చిమిర్చి కట్ చేస్తా. చూడండి పచ్చిమిర్చి
అక్క ఇది కొంచెం
ఒకటి అది ఇట్లా కోసేది.
అరే
అయితానియా? ఇంకా కట్ చేస్తూ కానీ ఉన్నారా?
అవుతున్నాయి. అరే అయితే అరే అయితే ఓ
ఎంతసేపు కట్ చేస్తారు?
అక్క పడేయవు
మోక్ష. ఇవి కొంచెం చిన్న చిన్న కట్ చేస్తున్నాను.
ఏంటిది అది?
పచ్చిమిర్చి
మరి కారం.
నాకు తెలుసు.
నాకు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము కోసాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇవ అవి వండుదాము. ఫస్ట్ ఏమేమి కావాలో చూద్దాము. మోక్ష స్టార్ట్.
అక్క నేను
నూనె ఏమో. ఫస్ట్ మనం దేంట్లో వండుదామంటే దీంట్లో వండుదామండి ఫ్రెండ్స్. ఫస్ట్ కొంచెం నూనె పోయాలి. నూనె నూనె పోయాలి. తరువాత నూనెని కొంచెం కానియాలి. అవి ఎలా వండాలో మీకు
అక్క తర్వాత గిడి
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వేద్దాము. ఫస్ట్ దొండకాయ వేద్దాం. దొండకాయ అన్న ఒకసారి వేసేద్దాం. వేసేసిన తర్వాత ఒకసారి కలబెడదాం. చూడండి చిల్లుతున్నాయి. ఇలా నీట్గా కలబెట్టాలి. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పోయాలి.
ఆయిల్ తర్వాత తర్వాత కలబెట్టాలి. కొంచెం తర్వాత ఇవి వేయాలి.
ఏంటి కాదు?
కారం, ఉప్పు, పసుపు.
ఓకే.
చూడండి, తర్వాత మీ కల ఈ కలబెట్టిన తర్వాత కారం వేయాలి. తర్వాత క్లోజ్ చేయాలి. కొంచెం టైం తీసుకుంటుంది. క్లోజ్ మళ్ళీ కొంచెం తర్వాత కారం అవి వేసి మళ్ళీ కలబెడితే ఇలా టెన్ మినిట్స్లో అయిపోతుంది. దొండకాయ ఎట్లుందో చూసేద్దాం.
చూడండి.
ఆ మోక్షది అది కదా, దానికి ముందే కారం వేయాలండి. దీనికి కొంచెం టైం పడుతుంది కారంకి, దానికి ముందే కారం వేయచ్చు. ఫ్రెండ్స్, మా మోక్షు తర్వాత టమాటో కూడా వేస్తుంది. టమాటా టమాటా ఇలా టమాటా ఇప్పుడు ఆమెకి కట్ చేసి పెట్టి టమాటా ఎలా కట్ చేయనో మీకు చూపిస్తుంది. దొడ్డుదన సన్నన మోక్షు అది చూడండి, టమాటా ఇలా సన్నగా కట్ చేయాలండి. ఎందుకంటే ఆ టమాటా కదా అలానే ఉంటుంది. కొంచెం సన్నగా కట్ చేయాలి. చూడండి, నీట్గా సన్నగా కట్ చేయాలండి. నీట్గానే కట్ చేస్తున్నాను. ఇది అసలుకి రావట్లేదండి.
మెల్లగా
ఇది కట్ చేశాను టూ పీసెస్. మోక్షు తీసుకో. చూడండి, ఇప్పుడైతే వేసేద్దాము.
చిక్కదే
కట్ చేసేసా. చూడండి, ఇప్పుడైతే కారం వేయాలి.
కడమయ్యలేదా నేను వచ్చిన.
ఫస్ట్ ఉప్పు వేయాలండి, కొంచెం కొంచెం ఉప్పు వేయాలి. తర్వాత కొంచెం గ్యాప్ అండి, ఉప్పు వేసినాం కదా మళ్ళీ క్లోజ్ చేయాలి. కొంచెం మళ్ళీ మిక్స్ చేసినాక మళ్ళీ క్లోజ్, అట్లా గ్యాప్ ఉంటుందండి.
మా మోక్షిక అయితే టమాటా కట్ చేసి తీస్తున్నారండి. ఏదన్నా మాట్లాడు.
సరే.
ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలానే ఉంటుంది. చూడండి, కట్ చేయడం అయితే అయిపోయింది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ కూరగాయల్ని వాటర్ వేసి వాటర్ వాటర్ పోసి కూరగాయలు వేయండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా మంచిది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పసుపు వేసేద్దాం. మళ్ళీ పసుపు వేయాలి. చూడండి, పసుపు వేసేద్దాం వేసేద్దాం. పసుపు పసుపు అయిపోయింది. Mix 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 mix. మీరు తినాలనుకుంటారు కదా దొండకాయ, అందుకే మీకోసం తీసుకొచ్చేసాను దొండకాయ.
ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత పసుపు పసుపు వేయాలి.
చూడండి, నోరు నోరు ఊడిపోతుంది కదా చేయాలగానే.
ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత ఉప్పు వేయాలి.
చూడండి, నోరు ఊడిపోతుంది కదా దొండకాయ చేస్తే మీకు. చూడండి, నోరు ఊడిపోతుంది కదా. కానీ ఇంకొంచెం టైం పడుతుందండి. మీ అప్ప వరకు ఎందుకు చూస్తుంటారు కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తాను. తర్వాత దీని తర్వాత టమాటా వేయాలండి. టమాటా పోస్తుంటా.
మళ్ళీ
చూడండి, కాలింది ఫ్రెండ్స్. ఇది చూడండి నా మిర్చి. నా ఫ్రెండ్స్, ఇంకా కొంచెం టైమే, కారం వేయాలి. ఇంకా కారమును
ఒక్కసారి
కారం వేస్తే ఒక టెన్ మినిట్స్లో వెయిట్ చేయండి. టెన్ మినిట్స్లో దొండకాయ వంకాయ రెడీ.
అక్క
ఇప్పుడు వేసేద్దాం.
అక్క అనుకోండి మిస్సి
ఫ్రెండ్స్ ఒకసారి మిక్స్ చేయాలి. తర్వాత కారం వేయాలి. కారం వేసేద్దాం వేసేద్దాం. ఇలా కూడా కొంతమంది వేసుకుంటారండి. వాటర్లో ముంచి నూనె నూనెలో ముంచి కారం వేసుకొని తింటే కొంతమంది వేసుకుంటారు అట్లా. మరి కా కారం ఉండు కారం ఉండు నూనెలా వేసుకుంటా తింటే మళ్ళా చూపిస్తామండి. అది కూడా రేపు రేపు ఫ్రీయే కదా, మళ్ళీ రేపు చూపిస్తాం. మళ్ళీ మిక్స్ ఒకటేసారి అన్నేస్తే ఏమన్ ఒకటేసారి అన్నేద్దామా? ఓకే, అలా కూడా చేయొచ్చండి. ఒకటేసారి అన్నేద్దాం. అన్నీ ఫస్ట్ మిక్స్ చేయాలి. మిక్స్ మిక్స్ చేద్దాం అన్నీ ఒకసారి మిక్స్ మిక్స్ చేద్దాం. ఇలా కారం యాడ్ చేస్తుంది చూడండి. ఒకటేసారి ఇలా అన్నీ వేసేద్దాం. తర్వాత మిక్స్ ఒక టెన్ మినిట్స్లా క్లోజ్ చేస్తే ఇలా వంకాయ రెడీ. ఇక్కడ చూడండి వంకాయ చూడండి. తర్వాత ఇలా క్లోజ్ చేయాలండి. కొంచెం తర్వాత క్లోజ్. తర్వాత తర్వాత ఇలా టమాటా కట్ చేయాలండి. టమాటా కట్ చేసి ఇలా దాంట్లో వేస్తే ఒక టెన్ మినిట్స్ అవుతుంది. ఇలా రెడీ. ఎలా ఉంది చెప్పాలండి సోనా, ఎలా ఉంది మీరు చెప్పాలి ఫ్రెండ్స్.
ఇంకా కాలే.
ఇప్పుడు టమాటా కటింగ్ ఫ్రెండ్స్, టమాటా టమాటా
ఎవరిని?
సరే చూడండి, టమాటా కొంచెమే వేసుకోవాలి. దీనికైతే.